రేపటి నుండి మీనరాశి వారి జీవితంలో ఈ 4 శుభవార్తలు తప్పకుండా వింటారు. జూన్ నెలలో వీరికి అఖండ రాజయోగం 100% జరగబోయేది ఇదే. రేపటి నుండి మీనరాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరు ఏ విధమైన శుభవార్తలు వినబోతూ ఉన్నారు, వీరికి ఏ విధమైన అఖండ రాజయోగం కలగబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశి వారి సమయంలో చాలా చక్కటి ఫలితాలు సాధిస్తారు. మనస్సౌఖ్యం కనిపిస్తుంది. మీ అధికార పరిధి పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలలో లాభాలు ఉన్నాయి. బంధువులతో ఆనందాన్ని పంచుకుంటారు. గణపతి ఆరాధన చేస్తే ఇంకా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఈ రాశి వారికి తారాబలం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ఫలితాలు కూడా చాలా బాగుంటాయి. ఏకాగ్రతతో పనిచేయడం ద్వారా పనులు కూడా సులభంగా పూర్తి అవుతాయి. ఆత్మవిశ్వాసం మెండుగా ఉంటుంది. ఆర్థిక అంశాలు చక్కగా ఉన్నాయి. జన్మ శుక్ర యోగం ఉంటుంది. భవిష్యత్తును ఇస్తుంది. అపార్థాలకు అవకాశం కల్పించకండి. దుర్గా ధ్యానం మీకు ఎంతగానో శుభ ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు లేదు. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో కావలసినటువంటి మార్పులన్నీ కూడా వీరు చూడబోతూ ఉన్నారు. ఈ మీనరాశి వారికి జూన్ నెల వీరి జీవితంలో చక్కటి మార్పులు అయితే ఏర్పడబోతూ ఉన్నాయి. వాటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. మీనరాశికి సంబంధించినటువంటి వారికి జూన్ నెల చాలా అనుకూలమైన సమయంగా కనిపిస్తుంది. మీరు కోరుకున్న జీవితం అయితే మీకు లభిస్తుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ జూన్ నెలలో మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సూర్యుడు, బుధుడు మరియు గురుడు నాలుగవ ఇంట్లో సంచరిస్తుండడం చేత గృహ సంబంధిత విషయాలు, కెరియర్ అవకాశాలు మరియు వ్యక్తిగత అభివృద్ధిలో సానుకూలత ఉంటుంది. కుజుడు మరియు కేతువు ఆరవ ఇంట్లో ఉండడం చేత ఆరోగ్యం మరియు కెరియర్లో కొన్ని సవాళ్లు అయితే ఏర్పడతాయి. శని ఒకటవ ఇంట్లోనూ మరియు రాహు 12వ ఇంట్లోనూ ఉండడం చేత ఆర్థికపరమైన ఖర్చులపైన కొంచెం జాగ్రత్త మరియు వ్యక్తిగత జీవితంలో శ్రద్ధ కూడా చాలా అవసరం. ఈ సమయంలో మీరు మీ యొక్క ఆరోగ్యం పైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. వృత్తి మరియు కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కనుక కెరియర్ పరంగా ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు అయితే అందిస్తుందండి. మొదటి 2 వారాల్లో బుధుడు నాలుగో ఇంట్లో ఉండగా కెరియర్లో చాలా సానుకూలమైన అవకాశాలు మరియు ఉన్నతాధికారుల మద్దతు కూడా లభిస్తాయి. దీని కారణంగా మీ యొక్క పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి అవుతాయి. సూర్యుడు నాలుగో ఇంట్లోకి ప్రవేశించడం చేత కెరియర్లో అదనపు బాధ్యతలు మరియు పని భారం పెరుగుతాయి. ఉన్నతాధికారుల నుండి ఒత్తిడి లేదా అడ్డంకులు ఏర్పడతాయి. బుధుడు నాలుగో ఇంట్లోకి ప్రవేశించడం చేత కెరియర్ సంబంధిత సృజనాత్మక ప్రాజెక్టులకు విజయవంతమవుతాయి. కానీ కుజుడి ప్రభావం కారణంగా ఆవేశంతో నిర్ణయాలు తీసుకోవడం మానుకోవాలి. కెరియర్ అభివృద్ధి కోసం స్వల్ప ప్రయాణాలు అంటే సమావేశాలు, సెమినార్లు వంటివి ప్రయాణాలు కలిగే అవకాశం అయితే ఉంటుంది. ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వచ్చే నెల వరకు కూడా వేచి ఉండడం శ్రేయస్కరం. ఎందుకంటే ఈ నెలలో ఆలస్యాలు ఎదురుకాబోతూ ఉన్నాయి. కనుక మీరు వచ్చే నెల వరకు కూడా వేచి ఉండండి. మీ కృషికి తగ్గ ఫలితం కూడా లభిస్తుంది. కానీ ఓపిక అనేది చాలా అవసరం. ఆరోగ్య స్థితి గురించి చూసుకున్నట్లయితే సానుకూల ఫలితాలు అయితే అందిస్తుందండి. గురుడు నాలుగో ఇంట్లో ఉండడం చేత ఆదాయ వనరులు స్థిరంగా ఉంటాయి మరియు ఊహించని ఆర్థిక లాభాలు కూడా ఉంటాయి. గత పెట్టుబడులు బోనస్ లభించవచ్చు. శుక్రుడు మూడవ ఇంట్లో ఉండగా నెల ప్రారంభంలో సోదర సోదరి మనుల సంబంధాలు కూడా బలంగా మారుతాయి. కమ్యూనికేషన్ ఆధారిత కార్యకలాపాల ద్వారా ఆర్థిక అవకాశాలు కూడా లభిస్తాయి. ఖర్చులు, ఆరోగ్యపరమైన ఖర్చులు లేదా ప్రయాణాల కోసం ఊహించిన వ్యయాలు కూడా పెరగవచ్చు. శని ఒకటవ స్థానంలో ఉండడం చేత ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అవసరం. శని నాలుగవ ఇంట్లోకి ప్రవేశించడం గృహ సంబంధిత ఖర్చులు పెరగవచ్చు. పెట్టుబడులు లేదా వాహనము లేదా ఆస్తి కొనుగోలు కోసం ఈ నెల నివారించడం మరియు ఖర్చులను నియంత్రించండి. అనవసర ఖర్చులకు దూరంగా ఉండడం మేలు. కుటుంబ జీవనం చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా ఈ సమయం సంతోషకరమైన సమయాన్ని అందిస్తుంది. గురుడు నాలుగో ఇంట్లో ఉండడం చేత కుటుంబ సభ్యులతో సంబంధాలు బలపడతాయి మరియు వారి నుండి మద్దతు కూడా ఉంటుంది. దీని కారణంగా కఠినమైనటువంటి సమయాల్లో శాంతి లభిస్తుంది. శుక్రుడు మూడో ఇంట్లో ఉండగా సోదర సోదరీమణులతో సంబంధాలు కూడా మెరుగుపడతాయి మరియు స్నేహితులతో ఆధ్యాత్మిక ప్రవేశాలకు, ఉదాహరణకు దేవాలయాలకు ప్రయాణాలు చేయవచ్చు. జీవిత భాగస్వామి కెరియర్లో విజయం సాధిస్తారు. దీని కారణంగా కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. వివాహ సంబంధిత విషయాల్లో ఎదురు చూస్తున్నటువంటి వారు ఈ సమయంలో సానుకూలమైన ఫలితాలు పొందవచ్చు. కుజుడు ప్రభావం కారణంగా కుటుంబంలో చిన్న చిన్న వాగ్వాదాలు రావచ్చు కాబట్టి సహనంతో వ్యవహరించండి. ఇంట్లో పెద్దల ఆశలు కూడా మీకు పూర్తిగా లభిస్తాయి. ఆరోగ్యపరంగా ఈ సమయం చాలా బాగుంటుంది.
కుజుడు మరియు కేతువు ఆరో ఇంట్లో ఉండడం చేత మొదటి 2 వారాల్లో ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది మరియు గత సమస్యల నుండి పూర్తి ఉపశమనం లభిస్తుంది. అయితే సూర్యుడు నాలుగవ ఇంట్లో ప్రవేశించడంతో జూన్ 15 మరియు బుధుడు ఐదవ ఇంట్లోకి ప్రవేశించడం చేత జూన్ 22 రోజుల్లో మీ యొక్క రెండో వారం తర్వాత నుండి కూడా వెన్ను నొప్పి, కడుపు నొప్పి సమస్యలు లేదా జీర్ణాశయ ఇబ్బందులు లేదా ఒత్తిడి సంబంధిత సమస్యలు రావచ్చు. శని ఒకటో ఇంట్లో ఉండడం చేత ఆహారం పైన శ్రద్ధ పెట్టడము మరియు సమతుల్య జీవనశైలిని అనుసరించడం కూడా చాలా ముఖ్యం. సరైన విశ్రాంతి, ఆరోగ్యకరమైన ఆహారం మరియు యోగా లేదా ధ్యానం ద్వారా కూడా ఆరోగ్య సమస్యలను మీరు తగ్గించుకోవచ్చు. దీర్ఘకాలిక సమస్యలు ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిని వైద్యుల సలహాలు తీసుకుంటే మేలు. వ్యాపారస్తులకు ఈ సమయం సాధారణ ఫలితాలు అయితే అందిస్తుందండి. గురుడు నాలుగో ఇంట్లో ఉండడం చేత గృహ ఆధారిత వ్యాపారాలు, ఉదాహరణకు హోమ్ బిజినెస్ లేదా ఆస్తి సంబంధిత కార్యకలాపాల్లో కూడా స్థిరత్వం అనేది ఉంటుంది. శుక్రుడు మూడవ ఇంట్లో ఉండగా నెల ప్రారంభంలో కమ్యూనికేషన్ ఆధారిత వ్యాపారాలు, ఉదాహరణకు మార్కెటింగ్ మరియు సోదరి సంబంధిత ఒప్పందాలు విజయవంతమవుతాయి. శుక్రుడు నాలుగవ ఇంట్లోకి ప్రవేశించడం చేత జూన్ 29 వలన వ్యాపారంలో గృహ సంబంధిత అవకాశాలు లభిస్తాయి. అయితే రాహు 12వ ఇంట్లో ఉండడం వలన ఊహించని ఆర్థిక ఖర్చులు రావచ్చు కాబట్టి కొత్త వెంచర్లు లేదా పెట్టుబడులు నివారించండి. గత పెట్టుబడుల నుండి స్వల్ప లాభాలు లభించవచ్చు, కానీ ఆదాయం సాధారణంగా ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారాలలో స్పష్టత అనేది మీకు చాలా అవసరం. చూసారు కదండి, మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.